అనకాపల్లి సంస్కృతి ప్రపంచానికి చాటేలా అనకాపల్లి ఉత్సవ్ ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాట్లను పరిశీలించిన హోంమంత్రి అనిత ఉత్సవ పోస్టర్ థీమ్ సాంగ్ ఆవిష్కరణ ప్రజలకు అసౌకర్యం లేకుండా చూడాలని అధికారులకు ఆదేశం అనకపల్లి జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో త్వరలో జరగనున్న అనకపల్లి ఉత్సవ ఏర్పాట్లను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గురువారం పరిశీలించారు ఈ సందర్భంగా స్టేడియంలో నిర్మిస్తున్న ప్రధాన వేదికను ఇతర ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు పలు కీలక సూచనలు చేశారు ఉత్సవానికి వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని ఆమె అధికారులను ఆదేశించారు పోస్టర్ మరియు థీమ్ సాంగ్ ఆవిష్కరణ ఈ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి ఉత్సవ్ ప్రత్యేక పోస్టర్ను మరియు థీమ్ సాంగ్ను హోంమంత్రి అనిత ఇతర ప్రజా ప్రతినిధులు కలిసి ఆవిష్కరించారు ఉత్తరాంధ్ర సంస్కృతికి పెద్దపీట ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విశాఖ ఉత్సవంతో పాటు అనకాపల్లి అరకు ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు అనకాపల్లి జిల్లా ఏర్పడ్డాక నిర్వహిస్తున్న మొట్టమొదటి ఇది ఉత్తరాంధ్ర సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా అనకపల్లి కల్చర్ గొప్పతనం ప్రపంచానికి తెలిసేలా కార్యక్రమాలు రూపొందించాం జిల్లాలో నాలుగు చోట్ల వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని మంత్రి పేర్కొన్నారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అనకాపల్లి ఉత్సవ్ అదేవిధంగా విశాఖపట్నం ఉత్సవ్ అరకు ఉత్సవ్ ఈ రోజు కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది ఆల్రెడీ అనకా విశాఖ ఉత్సవం ప్రారంభించడం జరిగింది ఈ రోజు అరకు ఉత్సవ ప్రారంభం అదేవిధంగా రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవం కూడా ప్రారంభం అవుతుంది ఈ ప్రత్యేకంగా ఎన్డీఏ ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి మన కందుల దుర్గేష్ గారు వీరందరి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని మాక్సిమం అన్ని జిల్లాలోని కూడా ఒక పండగ వాతావరణం ఏర్పాటు చేయాలి హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మాక్సిమం ఫెస్టివల్స్ కూడా మనం అందరూ కూడా చేసుకుంటున్నాం దానిలో భాగంగానే లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు నడిగోడ ఫెస్టివల్ అదే విధంగా నెల్లూరులోని మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాటిలో భాగంగా మీ అందరికీ విశాఖపట్నం ఉత్సవం అంటే కూడా ఎప్పుడు చాలా ప్రెషియస్ గా చాలా మంచి వాతావరణంలో మూడు రోజుల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా వాళ్ళ తాలూకా బాధరాన్ని పక్కన పెట్టి మూడు రోజుల పాటు కుటుంబ సమేతంగా బీచ్ రోడ్ విశాఖపట్నంలో పలు చోట్ల వాళ్ళందరూ కూడా ఆనందంగా గడిపే ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడం జరిగింది దానిలో భాగంగానే ఎన్డీఏ కూడా ఏర్పాటు చేసిన తర్వాత విశాఖపట్నం ఉత్సవ్ తో పాటు అనకాపల్లి ఉత్సవ్ అరకు ఉత్సవ్ కూడా ఏర్పాటు చేయాలని గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టూరిజం డిపార్ట్మెంట్ ఈ రోజు అనకాపల్లి ఉత్సవాలు ప్రారంభించుకోవడానికి కూడా ఒక అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది ఈ రోజు కూడా అరకు ఉత్సవాలు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కలిపి ఇరవై తొమ్మిదో మన ఇరవై నాలుగో తారీఖు నుంచి అబౌట్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేదానికి అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికీ విశాఖపట్నం ఉత్సవాలు కూడా ప్రారంభం ప్రారంభం అయ్యడం జరిగింది మీ అందరికీ తెలుసు ఇందులో భాగంగా ఈ రోజు రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవాలు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి ఇప్పుడే ముచ్చెం బీచ్ దగ్గర కూడా ఈవెంట్స్ పరిశీలించడం జరిగింది ఈ కార్యక్రమం అయిన తర్వాత కొండకాయల ఆవ కూడా పరిశీలించడం జరుగుతుంది ఈ రోజు ఓవరాల్ గా అనకాపల్లి జిల్లాలో మొత్తం నాలుగు చోట్ల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టుకున్నాం మనకి మార్నింగ్ స్టార్టింగ్ రేపు కొండకల్ ఆవ కొండకల్ల ఆవ అనేసరికి ఆ సరస్సు ఎంత మంచిదో మీ అందరికీ కూడా తెలుసు బ్యూటిఫుల్ ప్లేస్ దాన్ని కూడా ప్రపంచానికి ఏర్పాటు చేయడం జరిగింది అయిన తర్వాత ఈవినింగ్ బీచ్ లోని కొన్ని ఈవెంట్స్ అని అదేవిధంగా బీచ్ కబడ్డీ విధంగా కొన్ని వాటర్ గేమ్స్ బోట్ రైడింగ్స్ పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా అక్కడ కూడా మనకి ఒక ఫుడ్ ఫెస్టివల్ టైప్ లోకల్ ఫుడ్ ని కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ ఫుడ్ కల్చర్ బయటకు తీసుకునే విధంగా ఫుడ్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాటితో పాటు కొన్ని మార్కెట్స్ సెల్ఫీ పాయింట్స్ బీచ్ రోడ్ లో పర్మినెంట్ సెల్ఫీ పాయింట్స్ కొన్ని సెల్ఫీ పాయింట్స్ తోడు ఒక లోకల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ డాన్సెస్ అదేవిధంగా దింసెస్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రేపు ఈవినింగ్ మనకి ముచ్చారం బీచ్ దగ్గర గీత మాధురి గారి సింగర్ చేయడం జరిగింది వాటితో పాటు విధంగా అంటే రేపు ఎల్లుడా కూడా ముచ్చారంపాలెం బీచ్ లో దగ్గర దగ్గర ఒక ఐదు గంటల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది ప్రెస్ గా అనకాపల్లి టౌన్ లోని కూడా రెండు పాయింట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఒకటి బెల్ల మార్కెట్ అదే విధంగా ఎన్టీఆర్ స్టేడియం ఆ వెల్ల మార్కెట్ దగ్గర కూడా మనకి ఫ్లవర్ షో అని కాన్సెప్ట్స్ అని కొన్ని ప్రోగ్రామ్స్ అదేవిధంగా ఇక్కడ కూడా మనకి రేపు రామ్ గారిది అదే విధంగా కూడా ఏర్పాటు జరిగింది వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా మన ఇలవేల్పు ఉత్తరాంధ్ర ఇలవేల్పు మనకి తల్లి ఆ నుగాలమ్మతలి రథంతో పాటు కొంత కార్నివాల్ కూడా మనకి దగ్గర దగ్గర మార్కెట్ దగ్గర నుంచి వెల్ల మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా ఒక కార్నివాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దాంట్లోని లోకల్ డాన్సర్స్ కానీ డీజేస్ కానీ అదేవిధంగా మనకి డాన్సెస్ ఫోక్ డాన్సెస్ మనకి సెకండ్ ఒకటి పొడుగు మనుషులు క్యాంగో బొమ్మ మనుషులు తప్పటికులు పులివేషాలు గారడీ సేవ డప్పులు సౌండ్ సిస్టమ్ తో పాటు ఫోక్ డాన్సెస్ క్లాసికల్ డాన్సెస్ సనాయ మేళం కోలాటం ఇవన్నీ అమ్మవారి రథం ఇవన్నీ వాటితో కలిపి ఒక మంచి కార్నివాల్ కూడా ఏర్పాటు చేసి మన అనకాపల్లి కల్చర్ ని ప్రపంచానికి తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు అదే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు సీనియర్ నాయకులు కొంత రామకృష్ణ గారు లోకల్లో ఉన్న మా తాతబాబు గారు పిల్ల గోవింద్ సత్యనారాయణ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకుని ప్రత్యేకంగా దీనికి ఎందుకు మేమైతే ప్రాధాన్యత కల్పించామంటే మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒక పక్క ఎప్పుడు కూడా బీచ్ అనేసరికి విశాఖపట్నం బీచ్ కూడా గుర్తొస్తుంది అలా కాకుండా అనకాపల్లి జిల్లాలో అంతకన్నా బ్యూటిఫుల్ బీచెస్ ఉచాలపాల బీచ్ అని రేవుకోలం బీచ్ అని ఇవన్నీ ఉన్నాయి ఇవే కాకుండా మనకి అనకాపల్లి జిల్లాలో ప్రాసెస్ సంబంధించి బొమ్మలు మన దగ్గర ఉన్నాయి మనకి బొచ్చ మన దగ్గర ఉంది అదే విధంగా అనకాపల్లి బెల్లం అంటేనే ప్రపంచ ప్రసిద్ధి చెందిన మార్కెట్ దాంతో పాటు మనకి నూకాలమ్మ తల్లి అమ్మవారి నూకాలమ్మ తల్లి మన నెలవేర్పు విధంగా మనకి ఉపమాక వె స్వామి కొండకర్ల ఇలా ప్రతి కూడా మనకి చరిత్రకి చాలా ప్లేసెస్ మన అనకాపల్లి జిల్లాలో ఉన్నాయి మన అనకాపల్లి జిల్లాని కూడా ఒక టూరిజం డెస్టినేషన్ కింద మార్చాలి అంటే ఇలాంటి ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒక ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసినట్టు దానిలో భాగంగానే ప్రజలంత సహాయక సహకారాలు కోరుకున్నాం